Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన ఇల్లు క్లీన్ చేసుకునే లిక్విడ్ చూపించబోతున్నానండి. మరిగే నీళ్ళల్లో వేపాకులు వేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ వేపాకులతోటి మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మనం ఇల్లు క్లీన్ చేసుకునే లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు. ఇది చాలా మంచిది. ఎలా ఏంటి అనుకుంటున్నారా? చూసేయండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టి అవి మరిగేటప్పుడు ఇలా వేపాకుల్ని దాంట్లో వేసేయండి. చివరిదాకా సాగదీయకుండా నేను ముందే చెప్పేస్తున్నాను. వేపాకులు నీళ్ళల్లో వేసి ఒక ఇల్లు తుడుచుకునే లిక్విడ్ని నేను తయారు చేయబోతున్నాను. చూసారు కదా, వేపాకులన్నీ ఇలా వేసేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకొని మనం ఇంట్లో ఉన్న బండల్ని క్లీన్ చేసుకున్నామంటే చిన్నపిల్లలు పాకుతూ ఉండే ఇళ్ళల్లో అయితే బాగా ఉపయోగపడతాయి. మామూలుగా కూడా వేపాకుతో లిక్విడ్ చేస్తున్నాం కాబట్టి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. కావాలంటే తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. చీమలు, పురుగులు, అలానే ఈగలు అలాంటివి రాకుండా ఉంటాయండి ఈ వేపాకు స్మెల్కి. కాబట్టి ఇది చేసుకోవడం కూడా పెద్ద శ్రమ కాదు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకు చాలా రోజులు వస్తాయి. లేదంటే వేపాకులు అందుబాటులో ఉంటే రెండు మూడు రోజులకు ఒకసారి కూడా చేసుకోవచ్చు అండి. ఎప్పటికప్పుడు చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, వేపాకులు వేసేసాను కదా, వాటిని మరిగించండి. ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే చాలు. ఆ నీళ్ళన్నీ కలర్ మారిపోతాయి చూడండి, గ్రీన్ కలర్లోకి వస్తాయి. చూస్తారా, ఇప్పుడు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు వాటర్ ఏ కలర్లోకి వస్తాయో చూడండి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. వాసన కూడా వేపాకు వాసన వస్తుందండి. ఆ వాసనకి ఇంట్లో దోమలు ఉండవు, అలానే ఈగలు పురుగులు అలాంటివి అస్సలు రావండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవి చూసారు కదా, ఇవి చల్లారిన తర్వాత వడగట్టేసుకోండి. ఆకులు ఏమీ లేకుండా ఆ లిక్విడ్ని వడగట్టేసుకొని బాటిల్లో పోసుకొని రోజు మనం ఇల్లు తుడుచుకునే నీళ్ళల్లో వేసుకోవచ్చు. లేదా మీరు ఎప్పటికప్పుడు చేసుకుంటామన్నా చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఆ వాసనకి ఇంట్లో దోమలు పురుగులు అవి ఏమీ లేకుండా వెళ్తే చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇళ్ళల్లో అయితే ఇక బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు కింద పాకుతూ ఉంటారు, కింద పడినవి తీసుకొని తింటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇల్లు క్లీన్ చేసుకుంటాం కాబట్టి. చూడండి, ఇలా వడగట్టేసుకున్నాం కదా, లిక్విడ్ చూసారా, అసలు మనం ఏమి వేయకుండానే ఏ కలర్లోకి వచ్చాయో అవి వేపాకుల రసం అంతా నీళ్ళల్లోకి దిగిందనమాట. ఇలా ఆ లిక్విడ్ని ఇప్పుడు మనం ఇల్లు తుడుచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. దీంతో పాటుగా కొంచెం కల్లుప్పు వేయండి అండి. మనం తుడుచుకునే నీళ్ళల్లో కొంచెం కల్లుప్పు, మీరు కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. ఇంక వేరే వేరే లైజాలు, డెటాల్ ఇంక అన్నీ అవసరం లేదండి. ఇవి వేసుకొని మనం శుభ్రం చేసుకున్నామంటే చాలు. చాలాసేపటి వరకు కూడా వాసన ఉంటుంది. ఆ వాసనకి ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు రాకుండా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వేపాకులతోటి సింపుల్గా మరిగే నీళ్ళల్లో వేపాకులు వేసి లిక్విడ్ని ఎలా తయారు చేస్తానో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.